జై శ్రీరామ్. కాశీ విశ్వేశ్వర స్వామి వారు జ్యోతిర్లింగ స్వరూపుడుగా వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ నిన్న మహామాయ గురించి ఒక అద్భుతమైనటువంటి కథని మీకు తెలియచేయడం జరిగింది. అలాగే మన చేతుల్లో సెల్ ఫోన్ ఉండాలి, మన గ్రిప్పులో ఉండాలి, అది మన గుప్పిట్లో అది ఉండాలి. దాని గుప్పిట్లోకి మనం వెళ్ళిపోకూడదు. అంటే మన మనస్సు సెల్ ఫోన్ చూడాలి, ఫలానా యూట్యూబ్ చూడాలి, అది చూడాలి, ఇది చూడాలి, ఇది చూడాలి, అది చూడాలి అనేటటువంటి ఆలోచనలు మనస్సులోకి రాకూడదు. మనస్సులోకి అలా ఎక్కువగా వచ్చేసాయి, వచ్చేస్తున్నాయి, అనుక్షణం ఆ సెల్ ఫోన్ చూస్తూ ఉండాలి అన్న భావన వచ్చింది అంటే మనం దాని గుప్పిట్లోకి వెళ్ళిపోయినట్టు గుర్తు. ఎప్పుడో ఒక పావు గంట సేపు, మధ్యాహ్నం 11ంటికి ఒక పావు గంట సేపు, సాయంత్రం 4 గంటలకు ఒక 10 నిమిషాలు పావు గంట సేపు అలా. నా సెల్ ఫోన్ ఎప్పుడూ సైలెంట్లోనే పెట్టి పెడతాను నేను. Do not డిస్టర్బ్లో పెట్టేస్తాను. నేను దేవతార్చన అన్నీ కూడా పరమేశ్వరుడి మీద మనస్సు లగ్నం చేసి చేసుకుంటూ ఉంటాను. చేసుకుంటూ పూజ అయిన తర్వాత మధ్యాహ్నం 11, 11:30కు ఒకసారి చూస్తాను ఎవరన్నా ఫోన్ చేశారా అని. చూసుకొని వాళ్ళకి ఫోన్లు చేస్తాను. ఒక 5 నిమిషాలు వాట్సాప్ చూస్తాను, ఎవరన్నా పంపించారా ఏమన్నా మెసేజ్లు, నేను ఏమన్నా సమాధానం ఇవ్వవలసిన ఉన్నాయా అని చూసుకుంటాను. అంతే, క్లోజ్. మళ్ళీ సైలెంట్లో పెట్టేస్తాను. మళ్ళీ సాయంత్రం 4 వరకు దాన్ని ముట్టుకోను. మళ్ళీ సాయంత్రం 4 గంటలకు ఒకసారి చూస్తాను. చూసి ఎవరైనా మిస్డ్ కాల్స్ ఏమైనా ఉన్నాయా, మనం ముఖ్యమైన వాళ్ళు మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, మా నాన్నగారు కానీ ఎవరైనా చేశారా అని చూస్తాను. చూసి వాళ్ళకి ఫోన్లు చేసి అన్నీ ఇది చేసేసుకొని మళ్ళీ సైలెంట్లో పెట్టేసి రాత్రి 8 వరకు మళ్ళీ దాన్ని ముట్టుకోకుండా ఉండటం. రాత్రి 8ంటికి మళ్ళీ ఒక్కసారి చూడడం ఓ 10 నిమిషాలు, అంతే, క్లోజ్. ఇంకా మళ్ళీ ముట్టుకోను. మళ్ళీ ఉదయం 11 వరకు కూడా ముట్టుకోను. ఏదన్నా అవసరమైతే ఉదయం ఒక్కసారి 8ంటికి ఒకసారి చూస్తాను, అంతే, ఒక 5 నిమిషాలు, ఇంకా ముట్టుకోను అనమాట. ఆ విధంగా సెల్ ఫోన్ అనేది మన గుప్పిట్లో ఉండాలి, దాని గుప్పిట్లోకి మనం వెళ్ళిపోకూడదు. ఇక ఇంకొక ప్రధానమైన విషయం చూడండి, మరి 99% మరి ఈ యొక్క సెల్ ఫోన్ల వల్లే అనుకుంటున్నాను. మనకి రోబో 2 అని చెప్పి సినిమా కూడా వచ్చింది. దాంట్లో రజనీకాంత్ గారు మరియు అక్షయ్ కుమార్ గారు నటించారు. ఎంత మరి నగ్న సత్యాలు మనకు చూపించారు. ఆ సెల్ ఫోన్ వల్ల ఎన్ని పక్షులు నశిస్తున్నాయి. చిన్నప్పుడు నాకు బాగా గుర్తుంది, ఉదయం ఆ పక్షుల కిలకిలా రావాలతో లేచేవాడిని. మనం అందరం లేచేవాళ్ళం.
సాయంత్రం అస్తమయ సమయంలో పక్షులు అలా ఆకాశంలో ఎగురుతూ ఉండేవి. పెద్ద పెద్ద రావి చెట్లు, వేప చెట్లు మొదలైన పెద్ద చెట్ల మీద కోలాహలంగా ఉండేది. పక్షులన్నీ ఆడుకునేవి. ఎంత సందడిగా ఉండేదో, ఎంత అద్భుతంగా ఉండేదో. చిత్ర విచిత్రమైన పక్షుల్ని చూసేవాళ్ళం. ఇప్పుడు పక్షులేవి అసలు లేవు. కాశీలో కూడా నేను ఒక 100 సంవత్సరముల పురాతన ఇంట్లో ఉంటున్నాను నేను ఇక్కడ. వాళ్ళు నా భక్తులు, వాళ్ళు నా శిష్యులు. వారి అమ్మగారికి ఆరోగ్యం బాగలేకపోతే నేను ఆశీర్వచనం చేశాను. వారు మళ్ళీ క్షేమంగా కోలుకున్నారు. వారు ఇంక వచ్చినప్పుడల్లా మీరు ఇక్కడే ఉండండి గురుగారు అని చెప్పి నాకు పైన ఒక రూమ్ని ఏర్పాటు చేశారు. ఇది 100 సంవత్సరముల పురాతనమైనటువంటి ఇల్లు. ఈ ఒక్కొక్క గోడ చాలా పెద్దగా ఉంటుంది, మట్టి గోడలు ఇవన్నీ కూడా, మండువా ఇల్లు. ఇక్కడ ఎన్ని పక్షులుండేవో, అసలు ఎంత సందడిగా ఉండేదో ఇక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ 1-2 పిచ్చుకలేవో కనిపిస్తున్నాయి అప్పుడప్పుడు, అది కూడా తప్పించి ప్రతిరోజు కూడా అవి కనిపించడం లేదు. గందరగోళంగా ఉండేది. ఇప్పుడు ఆ పక్షులన్నీ అంతరించిపోతున్నాయి. అవి గుడ్లు పెడితే అవి మందంగా ఉండట్లేదు ఆ గుడ్డు. అదేదో మరి రీసెర్చ్లో ఏదో తెలిసిందని విన్నాను. మరి దానివల్ల అవి పునరుత్పత్తి జరగటం లేదు పక్షులకి. ఇంకా అనేకం, ఒకటి కాదు, అనేక ఆపదలు మనకి గోచరిస్తున్నాయి. ఈ కాలుష్యం వల్ల ఏసీలు వాడటం, ఫ్రిడ్జులు వాడటం, ఈ యొక్క పరిశ్రమలు ఎక్కువైపోయాయి. పరిశ్రమలు ఆ వ్యర్థాలన్నీ కూడా నదులలో కలిపేస్తున్నారు. ఆ నదులన్నీ కూడా కాలుష్యం అయిపోతున్నాయి. జీవనదులన్నీ కూడా ఎండిపోతున్నాయి. భూమి వేడెక్కుతోంది. వేడెక్కి మంచు పర్వతాలన్నీ కూడా కరుగుతున్నాయి. కరిగి కిందకు వచ్చేస్తున్నాయి. మొత్తం సముద్ర మట్టాలు పెరిగిపోతున్నాయి. మనము ఇక నుంచైనా వీటి గురించి అనేక వీడియోలు అందరూ చెప్పగలగాలి. ఇప్పుడు ఇలాంటివి మనం పెట్టామనుకోండి, ఎవరు లైకులు కొట్టరు. ఇప్పుడు నేను నిన్న వీడియో పెట్టాను కదా, ఒక్కరు కూడా లైక్ కొట్టలా. అంటే నాకు వాళ్ళేదో నాకు లైకులు కొట్టాలని నేను ఆశించను. ఒక మంచి విషయం చెప్పాలి అనుకుంటాను, చెప్తాను నేను అంతే. వీటికి లైకులు రావు, ఎందుకంటే ఇవన్నీ కూడా చేదు మందులాగా విషం అన్నమా, విషంలా భావిస్తారు. చేదు మందు చాలా మంచిది. ఎప్పుడూ మధుర పదార్థాన్ని స్వీకరించడమే కాదు. ఇప్పుడు చూడండి, ఈ మధ్య మెంతుల్ని వేసుకొని నమిలి మింగుతున్నారు, అది మంచిది ఆరోగ్యానికని. అలాగే మెంతి పిండి మొదటి ముద్దలో కలుపుకొని తింటున్నారు. చేదు మంచిది, చేదుని స్వీకరించాలి, చేదు మాటల్ని కూడా స్వీకరించాలి, మధుర పదార్థంగా భావించి స్వీకరించాలి.
కాబట్టి మనకి పక్షులు అంతరించిపోతున్నాయి, మనకి గోమాతలు అంతరించిపోతున్నాయి. గోవుల గురించి ఆలోచిస్తున్నారు మనుషులు, ఎద్దుల్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. గోమాతలు రక్షింపబడాలని అందరూ కూడా సంకల్పిస్తున్నారు, వాటికి సేవ చేస్తున్నారు. చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. కానీ వృషభము ధర్మస్వరూపం. ఆ ఎద్దులు కూడా రక్షింపబడాలన్న తపన చాలా తక్కువ మందిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. గోమాత రక్షింపబడాలి, గోమాత రక్షింపబడాలి అని అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆ ఆవు పాలు విశేషం, ఇవన్నీ గోమూత్రం విశేషం మొదలైన విశేషాలన్నీ చెప్తున్నారు, బాగుంది. అదేదో ఒక సినిమాలో చూశాను నేను, మాకు అమ్మ కావాలి, అమ్మ కావాలి, నువ్వు నాన్నం తీసుకో అని అంటాడు. ఇద్దరు కుమారులు ఉంటారు. కొద్దొద్దు నాకు అమ్మ కావాలి, నువ్వే నాన్నం తీసుకో అని అంటాడు ఇంకొక అతను, తమ్ముడు అంటాడు. వీళ్ళిద్దరు ఇట్లా కొట్టుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ కోడళ్ళు వస్తారు అడ్డం. మీరు ఎందుకోసం అత్తయ్య గారిని అడుగుతున్నారో తెలుసు, ఆవిడైతే చక్కగా వంట చేస్తుంది, అంట్లు కడుగుతుంది, అన్నీ ఏ పనులు కావాలంటే ఆ పనులు చేసి పెడుతుందని అత్తయ్య గారిని అడుగుతున్నారు. మామయ్య ఏ పని చేయడు, ఊరికే కూర్చుంటాడు, అందుకోసం మామయ్యని వద్దంటున్నారు అని అంటారు. ఆ ఉన్న సత్యాన్ని బయట పెడతారు. వాళ్ళు ఎందుకోసం అమ్మని కావాలంటున్నారో బయట పెడతారు వీళ్ళు. మీరు అందుకోసమే కదా అని వీళ్ళు అంటారనమాట. అయితే ఎందుకోసం చెప్తున్నానంటే గోవుల్ని రక్షింపబడాలని చాలామంది అనుకుంటున్నారు, బాగుంది. ఆ ఎద్దులు రక్షింపబడాలి, ఎద్దులేవి అంతరించిపోతున్నాయి. శ్రీశైలంలో ఒక పెయింటరు చక్కగా ఎద్దు బొమ్మని ఒక గోడ మీద వేశాడు. అది దాంట్లో జీవకళ ఉట్టిపడుతోంది. నేను శ్రీశైలం వెళ్ళిన తర్వాత మీకు ఆ వీడియో తీసి పంపిస్తాను. అలా మనం ఇంకా ఫోటోలలో చూసుకోవాల్సి పరిస్థితి వస్తోంది. ఎద్దులు అంతరించిపోతున్నాయి. ఆవులన్నా కాస్త ఏదో ఆవు పాల కోసం, పూజల కోసం పెంచుతున్నారు. వృషభాలు లేవు. వృషభాలు చాలా ప్రధానం. ఆవులు ఎదకొచ్చినప్పుడు వాటికి ఏవో ఇంజక్షన్లు ఇస్తున్నారు, ఏవో మందు బిళ్ళలు ఇస్తున్నారు. తద్వారా ఆ ఇబ్బంది తొలగుతోంది, ఇదవుతుంది, గర్భధారణ అవుతోంది. దాంతో వృషభాలతో పని లేకుండా పోయింది. ఇక ఎద్దులతో పనే ఉంది, ట్రాక్టర్లు వచ్చేసాయి. ట్రాక్టర్లతో పని కానిచ్చేస్తున్నారు. అది గంటలో మొత్తం 10 ఎకరాలైనా సరే దున్ని పడేస్తోంది ట్రాక్టర్లు. ఏదో 1000 2000 10,000 ఎంతో అడుగుతారు, ఇచ్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఈ విధంగా అయ్యేటప్పటికీ ఎద్దులతో పని లేకుండా పోవటం, తద్వారా అయ్యో ఎద్దు పుట్టిందా అనుకుంటున్నారు పుట్టిన వాళ్ళు కూడా. ఇలా అయిపోతోంది కాలం. మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది వీటన్నిటి విషయాల్లో. ఇవన్నీ లోతుగా ఆలోచించాల్సినటువంటి విషయాలు, అందరికీ తెలియజేయవలసినటువంటి విషయాలు, అద్భుతమైన విషయాలు, కొంత చేదుగా ఉండే విషయాలు, చేదుగా ఉన్న భక్తితో తప్పకుండా విని ఆచరించాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం చూసాము అవన్నీ, పక్షుల్ని చూసాము, ఎద్దుల్ని చూసాము, మొత్తం ప్రకృతిని మనం చూసాము. మరి మన పిల్లలు కూడా చూడాలి కదా. మన కేదార్నాథ్ బద్రీనాథ్ వెళితే అక్కడ మంచు పర్వతాల్ని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో. మరి భవిష్యత్తులో మా పిల్లవాడు కూడా కేదార్నాథ్ బద్రీనాథ్ వెళితే అక్కడ ఆ పర్వతాల్ని చూడాలి కదా. చూడాలంటే మనం మరి భూమిని వేడి ఎక్కకుండా మనం మానవ ప్రయత్నం, మన ప్రయత్నం మనం చేయాలి. ఏమిటా మన ప్రయత్నం అంటే, ఉదాహరణకి ఏసీ ఉందనుకోండి, సరే ఏసీ లేకుండా ఉండలేని స్థితి వచ్చేసింది, అలా వాతావరణం వేడిగా ఉంటుంది. కనీసం దాన్ని 18లో పెట్టకుండా ఏ 26, 27లో అన్నా పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల కాస్త బయట ఉన్న చల్లదనాన్ని అది తీసుకొని రూమ్లోకి పంపిస్తోంది ఏసీ, బయట వేడిగాలి బయటికి పంపిస్తోంది. కాబట్టి బయట వాతావరణం అంతా వేడెక్కేస్తోంది. కాబట్టి మనం కనీసం 28లో కానీ 26లో కానీ పెట్టుకోవాలి ఏసీ. 18లో పెట్టుకొని పెద్ద ఇంత లావు దుప్పట్లు కప్పుకొని పడుకోకూడదు మన ఈ ఎండాకాలంలో అయినా సరే. కాస్త అలా సన్నగా పెట్టుకొని కాస్త ఏదో సన్నగా ఫ్యాన్ వేసుకొని పడుకోవాలి. తద్వారా కాస్తన్న మనం భూమికి వేడి తగ్గించిన వాళ్ళం అవుతాం. ఇక పెట్రోల్ వాహనాలు వాడకుండా ఏదో బ్యాటరీ వాహనాలన్నా వాడేటందుకు ప్రయత్నించాలి. ప్లాస్టిక్ కవర్లు వాడటం మానేయాలి. మానేసి ఏదో ఈ బ్యాగ్ కవర్లు వీలైనంత ఎక్కువగా తీసుకెళ్లేటందుకు ప్రయత్నించాలి. ఇలా ప్రయత్నించి ఇదంతా కూడా విశ్వనాథ స్వరూపమే. మొత్తం ప్రపంచం మొత్తం కూడా కాశీ విశ్వనాథుడి యొక్క స్వరూపమే. వీటన్నిటినీ మనం ఆరాధించడం వల్ల, సేవించటం వల్ల మనం కాశీ విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతాం. కేవలం ఆయన గర్భాలయంలో మాత్రమే ఉండడు, అంతటా ఉన్నాడు స్వామివారు. గర్భాలయంలోనూ ఉన్నాడు, అంతటా ఉన్నాడు. కాశీ మొత్తం కూడా విశ్వనాథ స్వరూపం, ప్రపంచం మొత్తం కూడా విశ్వనాథ స్వరూపం. కాబట్టి వీటన్నిటినీ మనం సేవించాలి. సేవించి రక్షించుకోవడం వల్ల మనం ధన్యులం అవుతాం. మన భవిష్యత్ తరాలకి మనం ఈ ప్రకృతిని అందించిన వాళ్ళం అవుతాం.
నదుల దగ్గరికి వెళతారు. మొన్న నేను నర్మదా నది పుష్కరాలకు వెళితే అక్కడ పసుపు కుంకుమల ప్యాకెట్లు తెస్తున్నారు. ఆ పసుపు కుంకుమ నదిలో వేస్తున్నారు, ఆ ప్యాకెట్లను కూడా నదిలో పడేస్తున్నారు. ఆ ప్లాస్టిక్ కవర్లన్నీ కొట్టుకెళ్ళిపోతున్నాయి. కొట్టుకు వెళ్ళిపోయి పాపం అవి అంతా కూడా కాలుష్యమే కదా. ఆ చేపలు అవి ఇవి పాపం అవేవో తినడానికి వచ్చాయనుకుని తినటం. ఇలా నదుల్ని ఇచ్చేసేస్తే ఎంత ఇబ్బందికరం. ఇక పరిశ్రమలు అయితే చెప్పక్కర్లేదు, ఎంత వ్యర్థ పదార్థాల్ని నదులలో వదులుతున్నారో అసలు ఇంకా వర్ణనాతీతం. అది అందరికీ తెలిసిన విషయమే. మరి భగవంతుడే కాపాడాలి. నదులు చాలా ప్రధానమైనటువంటివి. అటు అమెరికా దేశాలలో అసలు నదులని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారట వాళ్ళు, కాపాడుకుంటూ వాళ్ళు రక్షించుకుంటూ ఉంటారట. మనమే మరి ఇంత పూజలు చేస్తాము, ఇంత చేస్తాము, కానీ ఈ విధంగా ఆ అన్ని పడేయటం, విడిచిన వస్త్రాలు పడేయటం, ఆ స్నానం చేసిన వస్త్రాలు ఏవైతే ఉంటాయో నది ఒడ్డుకు వచ్చేసేసి మామూలుగా కొత్త వస్త్రాలు లేదా శుభ్ర వస్త్రాలు కట్టుకోవటం, ఈ వస్త్రాలు తడి వస్త్రాల్ని ముద్దలన్నీ తీసేసి నదులలో విసిరేస్తున్నారు. తద్వారా ఏదో దోషం పోతుంది అనుకుంటున్నారు, కొత్త దోషం చుట్టుకుంటుంది వాళ్ళకి. ఎందుకంటే నదీమ తల్లి సామాన్యమైంది కాదు. కాశీలో ప్రవహిస్తున్నటువంటి గంగానది ఏదైతే ఉందో సాక్షాత్తు విశ్వనాథుడి యొక్క స్వరూపం. నేను అదే చెప్పాను, గంగానది పుష్కరాలు వచ్చినప్పుడు భక్తులు పెడుతూ ఉంటే స్వామి దర్శనం అవుతుందో లేదో అంటే మొత్తం అసీఘాట్ నుంచి వరుణాఘాట్ వరకు ఆ గంగానది ఏదైతే ఉందో ఆ గంగానది మొత్తం కూడా విశ్వనాథుడి యొక్క స్వరూపమే. గంగానదిలో స్నానం చేయండి, కాశీ విశ్వనాథాయ నమః అని చక్కగా పసుపు కుంకుమలతో పూజించండి. వీలైతే దర్శనం చేసుకోండి, లేకపోతే మీరు తిరిగి వచ్చేయచ్చు. మీరు విశ్వనాథుణ్ణి స్పర్శ చేసినటువంటి, స్పృశించినటువంటి ఫలితం లభిస్తుంది మీకు, అందులో సందేహం లేదు. వెళ్ళిరండి కాశీకి అని చెప్పాను. శ్రీశైలం వచ్చినా సరే కృష్ణానదిలో స్నానం చేస్తే చాలు, మల్లికార్జున స్వామిని దర్శించిన ఫలితం లభిస్తుంది. ఆ కృష్ణానది ఏదైతే ఉందో మల్లికార్జున స్వామి వారి యొక్క స్వరూపం. అలాగే అయ్యప్ప స్వాములు, పంపానది ఏదైతే ఉందో పంపానది అయ్యప్ప స్వామి వారి యొక్క స్వరూపం. అందులో ఈ యొక్క విడిచిన వస్త్రాల్ని పంపానదిలో పడేయకూడదు. ట్రాక్టర్లతో తీస్తారట, మొత్తం ఆ ట్రాక్టర్ల నిండా కూడా ఆ బట్టలే ఉంటాయట. శ్రీశైలంలో అంతే, శివదీక్షా స్వాములందరూ కూడా ఆ విడిచిన వస్త్రాల్ని కృష్ణానదిలో పడేసి వెళ్ళిపోతారు. ఆ ఒడ్డున మొత్తం కూడా వస్త్రాలే. ఇది చాలా దోషం. కృష్ణా నదీమ తల్లి ఏదైతే ఉందో మల్లికార్జున స్వామి స్వరూపం, పంపానది ఏదైతే ఉందో అయ్యప్ప స్వరూపం. కాబట్టి మనం అందరం కూడా నదులని కాపాడుకుందాం, పక్షులని కాపాడుకుందాం, జాగ్రత్తగా ఉందాం. దీనికి ఎటువంటి మార్గాల్ని అనుసరిస్తే బాగుంటుందో అందరం ఆలోచిస్తూ ఈ యొక్క భూమాతని రక్షించుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.